స్పష్టమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక మీ ఆగడాలు ఆపండి, మీ అరాచకం ఆపండి. ఇప్పటికే చాలామంది వైసీపీ నాయకులు అండర్ గ్రౌండ్కి పోయినారు, కొంతమంది లేరు. ఎవరైతే నేరపూరిత సామ్రాజ్యాన్ని నిర్మించుకోవాలనుకుంటున్నారో పిన్నెల్లిలాగా వాళ్ళందరూ కూడా పలాయన మంత్రం చిత్తగించారు, పారిపోయారు, పోలీసులకి అందుబాటులో లేరు. అనుకున్నారు అప్పటి పోలీసులు లేదు, పోలీసులు కూడా మారిపోయారు. చట్ట హోగా ఓ కామ్. మీకు సహకరించే పోలీసులు ఈ రోజున చట్టబద్ధంగా నడుస్తూ ఉన్న సంగతి గ్రహించండి. పోలీసులు చట్టాన్ని వారు ఇప్పుడు అనుసరిస్తున్నారు, చట్టం చేతిలో బందీ అయినారు, వాళ్ళు చట్టబద్ధంగా నడుస్తున్నారు. గతంలోలాగా వైసీపీకి జై కొట్టే స్థితిలో రాష్ట్ర పోలీసులు లేరు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈ సజ్జల రామకృష్ణ అంటే I don't know ఏమిటి అతని, నేను ఎవాల్యుయేట్ చేస్తున్నా అతని ఇంటెలిజెన్స్, అతని తెలివితేటలు ఏదని. తెలుగుదేశం పార్టీ బాక్సులు బద్దలు కొడితే లేకుంటే రిగ్గింగ్ చేస్తే రీపోలింగ్ అడగాలి కదా, అడగలేదుగా రీపోలింగ్ అని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు సజ్జల రామకృష్ణ అనే ఒక అవగాహన రాహిత్యుడు. పాత్రికేయ సోదరులారా, సజ్జల రామకృష్ణారెడ్డి అనే ఒక అవగాహన రాహిత్యుడు. This is the letter I have submitted to CEO, chief electoral officer Meena గారికి ఇచ్చిన లెటర్. ఎప్పుడు? 13వ తారీఖున సాయంత్రం. 13 అంటే పోలింగ్ రోజున. ఏమని ఇచ్చాము? ఈ పోలింగ్ బూతుల్లో we therefore request the ECI to kindly order a fresh poll repolling in the said booths and deploy sufficient police forces for free and fair election. దీంట్లో 32 బూతులు, విజయవాడ 2 బూతులు, సారీ విజయవాడ వెస్ట్లో 2 బూతులు, మాచర్లలో 1 2 3 4 బూతులు అడిగాము. ఓ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మాచర్లలో 4 బూతులు అడిగాము. సత్తెనపల్లిలో 1 2 3 4 5 6. ఆయన అంబటి రాంబాబు కోర్టుకు వెళ్ళారు, మేము ఈసీఐని సందర్శించాం 6 బూతుల్లో. దర్శిలో 1 2 3 4 5 బూతులు, ఒంగోలులో 1 2 3 4 5 బూతుల్లో, తిరుపతి కాన్స్టిట్యున్సీ శ్రీకాళహస్తిలో 1 బూతు, చిత్తూరులో 1 బూత్ అడిగాం, మదనపల్లిలో 1 బూత్ అడిగాం, అనంతపూర్ అర్బన్లో 1 2 3 4 5 6 7 బూతులు అడిగాము, పుట్టపర్తిలో 1 2, మొత్తం 31 బూతుల్లో మేము రీపోలింగ్ అడిగితే రీపోలింగ్ అడగలేదుగా అంటే మా దొంగతనం చెల్లుబాటు అయింది అంటాడు ఆయన. అడిగాము mister Sajjala, this is the letter submitted by me with my signature, this is my signature. ఇంక ఇప్పుడు తల ఎక్కడ పెట్టుకుంటారు మీరు?
సిగ్గుతో తలెక్కడ పెట్టుకుంటారు మీరు అంటున్నా. ఎంతకాలం రాష్ట్ర ప్రజల్ని మోసం చేయగలరు? ఎంతకాలం ఈ అబద్ధాలతో బతకగలరు మీరు? అంటే ఓటమిని అంగీకరించరా?